హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ అడిగిన మెజర్మెంట్స్తో బ్లౌజ్ కటింగ్ చేశానండి. మన subscriber విజయ్ కుమారి అని 38 size chest loose, 33 back, 33 waist, back deep neck, front star neck, full cutting and stitching చెప్పమని అడిగారనమాట. నేనైతే ఇప్పుడు ఈ వీడియోకి కటింగ్ వీడియో మాత్రమే పెడుతున్నాను. నెక్స్ట్ స్టిచ్చింగ్ కూడా ఉంటుంది, చూడండి. ఇప్పుడైతే ఈ బ్లౌజు 1 మీటర్ లైనింగ్, 1 మీటర్ బ్లౌజ్ పీసు ఉంది. ఇది ఫుల్ హ్యాండ్స్ అనమాట. అంటే 9.5 లేదా 10 ఇంచీలు హ్యాండ్ పొడవు వస్తుందనమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ని లైనింగ్ని ఫస్ట్ డబల్ ఫోల్డింగ్ చేసుకుని ఫోల్డింగ్ మన సైడ్ ఉండేటట్టు, ఓపెన్ సైడ్ అటు సైడ్ ఉండేటట్టు చూసుకోండి. ఫోల్డింగ్ మన సైడ్ పెట్టేసి అడుగున అంటే క్లాత్ సరిపడా ఉంది కాబట్టి 1.5 ఇంచ్ మార్క్ చేసుకోండి. 1.5 ఇంచ్ ఎందుకంటే నడుం పట్టి కుట్టడానికి మనం వేరే పీస్ జాయింట్ చేయాల్సిన అవసరం లేకుండా దీన్నే ఇలాగే ఫోల్డింగ్ చేసి కుట్టేయచ్చు అనమాట. అందుకని 1.5 ఇంచు తీసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ పొడవు 14.5 ఉండాలి. అంటే హాఫ్ ఇంచు ఈ గీత దగ్గర హాఫ్ ఇంచ్ పెంచి 15 ఇంచులకి మార్క్ చేసుకోండి. 15 ఇంచులకి యువతలు కూడా మార్క్ చేసుకొని ఒక లైన్ గీసేయండి. ఇప్పుడు షోల్డర్ ఇది పొడవు వచ్చేసి 15 ఇంచులు, షోల్డర్ వెడల్పు వచ్చేసి 5.75, ఇలా 5.5 అయినా తీసుకోవచ్చు. భుజాలు ఎత్తుగా ఉండే వాళ్ళకి 5.75 అయినా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇది 5.35 తీసుకుంటున్నాను. ఆర్మోల్ డౌన్ కూడా 6 ఇంచులు తీసుకుంటున్నాను. 2 పాయింట్లు తక్కువ 6 ఇంచీలు ఇది షోల్డర్ వెడల్పు మొత్తం. ఇదంతా 5.35, ఇది వచ్చేసి 6 ఇంచీలు అనమాట. అంటే armhole loose, armhole round loose వచ్చేసి 16.5 ఉంటే చాలు మొత్తము. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి చెస్ట్ లూజ్ 9.5 కావాలన్నమాట. చెస్ట్ లూజు 9.5 దగ్గర మార్క్ చేసి ఇలాగా తర్వాత 2 ఇంచీలు ఖర్చుకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నడుం లూజు ఎంత అంటే నడుం లూజు 33 ఉంది, అంటే 33 అడిగారనమాట. 33 నడుం లూజ్ని ఇలా 4 భాగాలు చేయండి, 8.2 వస్తుంది. 8.2ని కింద వైపు నడుం భాగంలో మార్క్ చేయండి. 8.2ని ఇటు సైడు 8.2 మార్క్ చేసుకోండి. బ్యాక్ టక్ పెట్టడానికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. అక్కడికి 9.2 అవుతుంది. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసిన తర్వాత మొత్తం 9.2 అవుతుంది. ఈ రెండు గీతల్ని కలిపి ఒక లైన్ గీసేయండి.
ఇలా లైన్ వేసిన తర్వాత ఇది 2 ఇంచీలు ఖర్చుకి అనమాట. చూడండి, 8.2, ఒక 1 ఇంచు బ్యాక్ టక్స్ కోసం అనమాట. ఈ 2 ఇంచీలు ఖర్చుకి 8.2, 9.2 మొత్తము ప్లస్ 2 ఇంచీలు, పైనేమో 9.5 అనమాట. 9.5 అంటే చెస్ట్ లూజు. ఇప్పుడు ఆర్మోల్ రౌండ్ మార్క్ చేసుకోవాలి. 1.2 ఇలా గీత వేసి దీన్ని కరువు తిప్పాలన్నమాట. 1.2 దీన్ని ఇలా కరువు తిప్పాలి. మీ దగ్గర ఒకవేళ కరువు స్కేల్ ఉంటే దాన్ని యూజ్ చేయండి. కొలిచి చూసుకోండి. పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి 8.2 వచ్చిందా లేదా మార్క్ చేసుకోండి. అంటే నేను ఈ చెస్ట్ లూజ్కి ఇంత సరిపోతుందని నేను చంక లూజు చంక రౌండ్ ఇంత పెట్టాను అనమాట. 8.2 అయితే కరెక్ట్గా సరిపోతుంది. నార్మల్గా ఈ లూజ్ ఉన్న వాళ్ళకు సరిపోతుందండి. 8.2 పెట్టాను. 16.5 ఇంచీలు ఆర్మోల్ రౌండ్. మొత్తం మనం రౌండ్ చూసినప్పుడు చేయి రౌండ్ 16.5 ఉండాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ లెంత్ చూద్దాము. 4 ఇంచీలు ప్లస్ 2 పాయింట్లు ఎక్స్ట్రా అనమాట. 4.2 కింద నుంచి తీసుకుంటే సరిపోతుంది. ఈ షోల్డర్ వెడల్పు వచ్చేసి 2.75 తీసుకుంటున్నాను. ఎందుకంటే 2 ఇంచీలు ఉండాలి అంటే మనము 2.75 తీసుకుంటే సరిపోతుంది. పైపింగ్ చేస్తాం కాబట్టి 2.35 చాలు, కరెక్ట్గా సరిపోతుంది మనం నీట్గా కుట్టామంటే. బ్యాక్ రౌండ్ చూడండి 11 ఇంచులు వస్తుంది. 2 పాయింట్లు తక్కువ 11 ఇంచులు వస్తుంది. దీన్ని ఇలా మార్కింగ్ చేసేసుకొని ఎల్ షేప్లో అంటే బాక్స్ టైప్లో. ఇది వచ్చేసి నార్మల్ రౌండ్ అండి. దీన్ని డీప్ నెక్ అనరు. ఇంకొంచెం తీస్తే ఇది కొద్దిగా డీప్ నెక్ అనమాట, రౌండ్ డీప్ నెక్. ఇంకా డీప్ కావాలి అంటే ఇంకా తీయొచ్చండి. కాకపోతే ఈ బ్లౌజ్ వాళ్ళకు మరీ ఎక్కువగా తీస్తే బాగోదు, అందుకని నేను ఈ డీప్ తీస్తున్నాను. ఇది కూడా డీప్ నెక్కే, చాలా రౌండ్గా ఉంటుంది. ఇది ఇంత నీట్గా ఉంటుంది ఈ రౌండ్ నెక్, చాలా బాగుంటుంది. మనము ఈ రకం ఈ మధ్యలోదైనా తీసుకోవచ్చు, ఇదైనా తీసుకోవచ్చు, లోపలదైనా తీసుకోవచ్చు అనమాట. అంటే ఇన్ని రకాల రౌండ్లు అయితే వస్తాయి. ఇంకా డీప్ కావాలి అంటే కనుక మనము షోల్డర్ వెడల్పు తగ్గించుకోవాలి.
షోల్డర్ వెడల్పు 5.75 తీసుకున్నాం కదా, 5.2 తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ డీప్ నెక్ ఎప్పుడైనా సరే ఎక్కువ డీప్ నెక్ పెట్టుకున్నారంటే కనుక ఒక హాఫ్ ఇంచు తగ్గించుకోవాలి. అప్పుడే భుజాలు జారకుండా నీట్గా కుదురుతుంది బ్లౌజు. ఇప్పుడు దీనికి ఈ డీప్కి అయితే ఇంత షోల్డర్ సరిపోతుందండి. మీరు కావాలి ఇంకా డీప్ కావాలి అనుకుంటే కనుక షోల్డర్ వెడల్పు 5.75 కాకుండా 5.2 లేదా 5.5 తీసుకుంటే షోల్డర్ జారకుండా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అంతా అయిపోయింది. ఇది ఉక్స్ పట్టీకి వస్తుంది కుట్టేటప్పుడు. ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి. ఇది నడుం పట్టి కుట్టడానికి. ఇక్కడ వచ్చేసి ఖర్చు చెస్ట్ లూజు దగ్గర. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ని ఇలా 4 మడతలు ఫోల్డింగ్ చేసి నిలువునే తీసుకోవాలి. ఎప్పుడైనా సరే క్లాత్ని నిలువు అంటే ఈ కోరంచు నిలువుగా ఉండాలన్నమాట. ఒక హాఫ్ ఇంచో లేదా 3/4 ఇంచో మార్క్ చేసుకోండి. 10 ఇంచీలు కావాలి అనుకుంటే 10.5 ఇంచులకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు నేనైతే 10 ఇంచులు ప్లస్ హాఫ్ ఇంచు 10.5 తీసుకుంటున్నాను. 3.5 ఇంచులు హ్యాండ్ డౌన్ తీసుకోండి. 3.5 ఇంచులు హ్యాండ్ డౌన్ తీసుకుని 7.2 చంక లూజ్ తీసుకోండి. 7.2 చంక లూజ్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా నీట్గా హ్యాండ్ షేప్ మార్క్ చేసుకున్న తర్వాత ఈ లూజ్ కొలుచుకోండి. ఒకవేళ ఎక్కువ ఉందనుకోండి హ్యాండ్ డౌన్ తగ్గించుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ పెట్టి చూద్దాము. చూడండి, కొద్దిగా మనం హ్యాండ్ కట్ చేసినాం కదా, అది ఎక్కువ వస్తుందన్నమాట. అలా ఎక్కువ కాకూడదు అనుకుంటే ఒక 2 పాయింట్లు పైకి తీసుకుందాం. ఇలాగా చూసారు కదా, ఈ 2 పాయింట్లు పైకి తీసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు కూడా మీకు కొలిచి చూపిస్తాను. 8.2 కరెక్ట్గా వచ్చింది చూడండి. 8.2 సరిపోతుంది, అంటే 16.5 వస్తుంది ఆర్మోల్ రౌండ్. ఇప్పుడు దీన్ని కట్ చేద్దాం. చేతులు లూజు 5.75, 5.75 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్ లైన్ అంటే క్రాస్ లైన్ గీసిన తర్వాత మనము హ్యాండ్ నీట్గా రావాలి అంటే ఇలాగ చూడండి లోతు తీయాలన్నమాట. ఇలాగ కాస్త లోపలికి తీస్తే చాలా నీట్గా కుదురుతుంది, ముడతలు రాకుండా చాలా బాగుంటుంది. ఇంతే అండి హ్యాండ్ కటింగ్ మార్కింగ్ అయితే ఇంతే. కట్ చేద్దాం.
కాస్త చంక దగ్గర పీస్ పడితే పడుతుంది, లేదంటే లేదు. మనం వేస్తే వేయొచ్చు, లేదంటే లేదండి. క్లాత్ అయితే ఒక ఇంచు పైనే ఉంది, ఇంచు 2 పాయింట్లు ఉంది, చాలు ఈ క్లాత్. ఇప్పుడు ఇది హ్యాండ్ కటింగ్ కరువు తర్వాత తీస్తాను నేను, కుట్టిన తర్వాత ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనము కావాల్సినట్టు అంటే క్రాస్ కటింగా లేదా స్ట్రైట్ కటింగా ఏది కావాలో అది కట్ చేసుకోవచ్చు. స్ట్రైట్ కటింగ్ అయితే ఇలాగా స్ట్రైట్గా పెట్టేసి మార్క్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు క్రాస్ కటింగే కట్ చేస్తున్నాను. క్రాస్ కటింగ్ కోసం నేను కింద మనము పట్టీకి వదిలాం కదా 1.5 ఇంచు, దాన్ని ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత సేమ్ ఇది ఎలా ఉంటే అలాగే మార్కింగ్ అయితే మొత్తం చేసేసుకోండి. ఇలా మార్క్ చేసిన తర్వాత మొత్తం షోల్డర్ దగ్గర, రౌండ్ దగ్గర, ఆర్మోల్ రౌండ్ దగ్గర అంతా నీట్గా దగ్గరగా మార్క్ చేసుకోండి. దూరంగా మార్క్ చేస్తే కొలతలు ఎక్కువైపోతాయి అన్నమాట. అందుకని మనం నీట్గా మార్క్ చేసుకోవాలి. క్లాత్కి ఆనుకుని, బ్యాక్ పార్ట్కి ఆనుకుని ఇక్కడ ఒక లైన్ గీసేయండి. ఇలాగ పైకి ఒక లైన్ గీసిన తర్వాత ఇది వచ్చేసి చాలా ఇంపార్టెంట్ లైన్, ఖచ్చితంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసి ఇక్కడ 2 ఇంచీలు ఖర్చుకి మార్క్ చేసుకోండి. ఇది 2 ఇంచులు ఖర్చు. ఇప్పుడు రౌండ్ పొడవు ఎంత ఉండాలో చూసుకుని 7 ఇంచీలు కావాలి స్ట్రైట్ లైన్గా. స్ట్రైట్గా 7 ఇంచులు మార్క్ చేశాను. స్ట్రైట్ లైన్ గీసేయండి. తర్వాత ఎల్ షేప్లో మార్క్ చేయండి. ఇప్పుడు మనము స్టార్ షేప్లో మార్క్ చేసుకోవాలి. స్టార్ నెక్ కావాలన్నారు కదా, ఇలాగా. ఒకవేళ మార్కింగ్ నీట్గా రాకపోయినా కత్తెరతో కట్ చేసేటప్పుడు నీట్గా కట్ చేసుకోండి. నేనైతే అంతే, మార్కింగ్ చేసేటప్పుడు నీట్గా చేయకపోయినా కట్ చేసేటప్పుడు మాత్రం నీట్గా కట్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఇది స్టార్ షేప్లో తీసాము. ఇది కిందికి ఒక హాఫ్ ఇంచు కిందికి వచ్చినా ఏం పర్లేదు, బాగుంటుంది. ఇలా కిందికి వచ్చినా పర్లేదు, లైన్ దాటి. ఇది మాత్రం కాదు, ఈ లైన్ అనమాట ఇలాగా. ఇప్పుడు ఇది స్టార్ షేప్ మార్కింగ్ అయిపోయింది. ఇక్కడ 4.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. 4.5 ఇంచులు అంటే 3.5 ఉండాలి కుట్టిన తర్వాత 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. చెస్ట్ పొడవు వచ్చేసి చూడండి, నేను 13 ఇంచులే పెడుతున్నాను. ఎందుకంటే 13 ఇంచులు ఎక్కువ ఉంటే కనుక ఫ్రంట్ పార్ట్ లూజ్ లూజ్గా ఉంటుందన్నమాట. ఇది కూడా 38 ఇంచుల బ్లౌజే అండి. చాలా నీట్గా కుదురుతుంది బ్లౌజు. నేనే స్టిచ్చింగ్ చేశాను ఒక 3 మంత్స్ బ్యాక్. ఒక 3 మంత్స్ బ్యాక్ దీన్ని స్టిచ్చింగ్ చేసిస్తే, ఇది వేరే ఊరులదనమాట, ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు వీళ్ళు. వాళ్ళు బ్లౌజ్ బాగా సెట్ అయిందనేసి తీసుకొచ్చారు. చూడండి, 13 ఇంచులే ఉంది. ఇది కూడా 38 ఇంచులు చెస్ట్ లూజ్ బ్లౌజు.
ఇంతే పెడుతున్నాను చెస్ట్ పొడవు కూడా నేను 13 ఇంచులే పెడుతున్నాను. ఈ బ్లౌజ్ కుట్టి ఒక 3 మంత్స్ అయింది. మళ్ళీ ఒక 8 బ్లౌజులు అయితే తీసుకొచ్చారనమాట. అంటే బాగా నీట్గా కుదిరిందనేసి ఈమె ఒక 3, వీళ్ళ అమ్మ ఒక 5 తీసుకొచ్చారు. ఇవి కూడా స్టిచ్చింగ్ చేయాలి. ఇప్పుడు ఇది వచ్చేసి చెస్ట్ పొడవు 13 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. 13 ఇంచులు మార్క్ చేసిన తర్వాత చూడండి, మీకు ఎలా చెప్పాలంటే 10 ఇంచీలు తర్వాత 3 ఇంచీలు తీసుకోండి, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది పాయింట్ అనమాట. మనకు చెస్ట్ పాయింట్ వచ్చేసి ఇలా చూసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడ ఒక లైన్ గీసాను, వీడియోలో కనిపిస్తుందో లేదో. షోల్డర్ వెడల్పులో సగం మార్క్ చేసుకుంటే 1.5, అక్కడ నుంచి ఇక్కడికి చూసుకోండి 4.5 వచ్చింది. అదే 4.5 ఇక్కడ మార్క్ చేసుకోండి. స్ట్రైట్గా ఉండాలి ఇలాగా, ఈ మార్కింగ్కి స్ట్రైట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఈ మార్కింగ్కి యువతల ఒక 1 ఇంచు 1 పాయింట్, యువతలు కూడా 1 ఇంచు 1 పాయింట్, మొత్తం 2 ఇంచుల 2 పాయింట్లు సరిపోతుంది. చెస్ట్ లూజ్ వచ్చేసి బాగా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా 2.5 ఇంచులు వెడల్పు తీసుకోండి, టక్కు వెడల్పు. ఇక్కడ ఇలా కరువు తిరగాలి. ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచు పైకి మార్క్ చేసుకోండి. తర్వాత ఇలా ఇక్కడ కూడా కరువు తీయండి. ఇలా కొంచెం షేప్ తీసామంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఇక్కడ 6 ఇంచులకి మార్క్ చేసిన తర్వాత 3/4 ఇంచు మార్క్ చేసుకోండి. 3/4 ఇంచు మార్క్ చేసి ఇలాగా కరువు అంటే ఈ కరువుకి మార్క్ కట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అంతా అయిపోయింది కదా, కట్ చేద్దాం. ఇది వచ్చేసి షేప్ ఇలాగే రావాలి కరెక్ట్గా. మనం మార్కింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా చేయకపోయినా కటింగ్ మాత్రం చాలా నీట్గా చేసుకోవాలి. కటింగ్ అలా వచ్చేస్తుందండి. మనం మార్కింగ్ సొట్టపోయినా కూడా కట్ చేసేటప్పుడు కత్తెర నీట్గానే తిరుగుతుందనమాట. అందుకని నేను చెప్తున్నాను. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఫ్రంట్ లూజ్ చెక్ చేసుకొని కట్ చేసుకోండి. 9.75 వస్తుంది, పర్వాలేదు సరిపోతుంది. ఎందుకంటే టక్స్ కుట్టేటప్పుడు ఒక 2 పాయింట్లు పోతుంది కదా, అందుకని. కరెక్ట్ షేప్ ఎలా ఉంటే అలా మార్కింగ్ అంతా మార్కింగ్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు పెట్టుకోండి ఫ్రంట్ డాట్ కోసము. తర్వాత ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి.
చెస్ట్ పొడవు ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో అప్పుడు లూజ్ ఎక్కువ అవుతుంది. ఒకవేళ చెస్ట్ ఎక్కువ అంటే బాగా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళైతే 13.5 లేదా 14 కూడా పెట్టుకోవచ్చండి. నార్మల్ చెస్ట్ ఉండేవాళ్ళు ఈ లూజ్కి ఇంతే పెట్టుకున్నా చాలండి, చాలా కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను. క్రాస్ బెల్ట్ ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు చూడండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఇది ఫోల్డింగ్, ఇది ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎంత ఉందో చూసుకోండి. 3.75 ఇంచులు ఉంది. 3.75 ఇంచులు, ఇటు సైడ్ ఏమో 2.75 ఉంది. 3 ఇంచులు అనుకోండి. ఇటు సైడు 3 ఇంచీలు, ఇటు సైడు 3.75, ఇంచు ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. క్రాస్ బెల్ట్ కట్ చేసేసారి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఈ లూజ్ చూసుకుందాము. మొత్తం లూజ్ ఎంత వస్తుందో చూద్దాం. 10 ఇంచులు వచ్చింది. అదే 10 ఇంచుల్ని మార్క్ చేసుకోవాలి ఇలాగా. చూడండి, 4.75 దగ్గర ఒక మార్కింగు, 10 ఇంచీలు లూజు ఇక్కడ ఒక మార్కింగు, ఇక్కడ వచ్చేసి 3.75 లేదా 4 ఇంచీలు అనుకోండి. ఇక్కడ చెస్ట్ దగ్గర 3.5 ఇంచులకి ఇక్కడ మార్క్ చేసుకోండి. 3.75 సైడు 2 ఇంచులు, ఒకవేళ 3 ఇంచులు తీసుకోండి. 3 ఇంచులు తీసుకుంటే ఇటు సైడు ఇది గీత కాదు, 10 ఇంచీలు ఎక్కడ వస్తుందో చూసి మార్క్ చేసుకుందాము. ఇక్కడ వస్తుంది 10 ఇంచీలు. ఇప్పుడు దీన్ని ఇలాగా ఈ షేపు, ఇక్కడ నుంచి ఈ షేపు, ఇక దీన్ని కట్ చేద్దాం. ఈ రకంగా మీరు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకున్నారంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ చిన్న చిన్న మార్పులు ఏమైనా ఉంటే చేసుకోండి. చెస్ట్ పొడవు కొద్దిగా కావాలంటే పెంచుకోండి. మాకైతే ఇంతే చాలన్నమాట ఈ బ్లౌజ్కి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ ఖర్చు ఉండేది ఉక్స్ పట్టి సైడ్ రావాలి. ఇంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా కటింగ్ అయితే చేసేసాం కదా. ఇక మెయిన్ క్లాత్ కూడా కట్ చేద్దాము. మెయిన్ క్లాత్ కటింగ్ చూడండి, ఈ ఫ్లవర్స్ రౌండ్గా వస్తే ఇబ్బంది లేదు, కానీ ఇలా చెట్లు మాదిరిగా వచ్చాయంటే కనుక మనము చూసి జాగ్రత్తగా తీసుకోవాలి. తలకిందులు రాకుండా నీట్గా వచ్చేటట్టే తీసుకోండి. ఇప్పుడు హ్యాండ్ కట్ చేస్తున్నాను. ఎక్కడ ఒక పీస్ కూడా జాయింట్ చేయాల్సిన అవసరం లేదండి, అతుకులు లేకుండా ఒక 1 అవర్లో బ్లౌజ్ కుట్టి హెమ్మింగ్ కూడా చేసేసేయచ్చు. అతుకులు ఎక్కువగా ఉంటే కనుక లేట్ అవుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా ఇదే లైన్లోనే పెట్టేసి కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఇక్కడ పట్టీతో సహా పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇలా క్రాస్ తీసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలనేది. బ్యాక్ పార్ట్ని కట్ చేసే ముందు షోల్డర్ చెక్ చేసుకోండి. షోల్డర్ వెడల్పు మనం పెట్టినంత ఉందా లేదా చూసుకోండి. 5.5 కూడా లేదు, 5.75 ఉండాలి కదా, కొంచెం జరుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఒక పాయింట్ అంతా వదిలి కట్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. అది ఉక్స్ పట్టీకి పనికొస్తుంది. ఒక పాయింట్ పాయింట్ ఎక్స్ట్రా వదిలి కట్ చేసుకోండి. ఎప్పుడైనా సరే కుట్టేటప్పుడు కాస్త హెచ్చు తగ్గులు రావచ్చు, అందుకని. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కోసం నేను ఇవి కూడా ఫ్లవర్స్ పైకి వచ్చేటట్టు తీసుకోవాలి. చూడండి, ఇది ఇక్కడ బాగా సెట్ అవుతుంది క్లాత్ క్రాస్గా. సేమ్ మనము లైనింగ్కి ఎలా క్రాస్ తీసుకున్నామో సేమ్ మెయిన్ క్లాత్ మీద కూడా అదే క్రాసే తీసుకుంటున్నాను. అలా తీసుకుంటే కనుక బ్లౌజు ముడతలు రాకుండా, రింకల్స్ అనేది రాకుండా నీట్గా కుదురుతుంది బ్లౌజ్ అయితే. ఇది స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు తొడుక్కుని కూడా చూపిస్తాను. మీరు ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. అది కాక స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు ఈ బ్లౌజ్ ఎలా కుదిరింది అనేది కూడా చెప్తాను. ఈరోజు కటింగ్ వీడియో చూస్తారు, రేపు స్టిచ్చింగ్ వీడియో చూడండి. ఇప్పుడు చూడండి, ఈ క్రాస్ బెల్ట్ ఇక్కడ సరిపోతుంది. తర్వాత ఇక్కడ 3 పీసులు అయితే ఉండాలి ఒక్కొక్క సైడు. అలా 6 పీసులు సరిపోవాలన్నమాట మనకు. మొత్తం అంతా ఏది వేరే పీస్ లేకుండా మొత్తం అంతా ఇదే సరిపోయింది. ఇదండి బ్లౌజ్ కటింగ్ వీడియో. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసే ప్రతి వీడియోస్ మీకు వెంటనే వస్తాయి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియోస్ వస్తాయి మీకు. Blouse cutting అయిపోయింది. 38 ఇంచీలు చెస్ట్ లూజు, నడుము లూజు 33, ఫ్రంట్ స్టార్ నెక్. ఓకేనా? స్టిచ్చింగ్ వీడియోలో కలుద్దాం.